మరికొద్దిసేపట్లో రెండో విడత రుణమాఫీ నిధుల విడుదల. ఏడు లక్షల మంది రైతుల ఖాతాల్లో ఏడు వేల కోట్లు జమ చేయనున్న ప్రభుత్వం. మరి కాసేపట్లో తెలంగాణ అసెంబ్లీ సమావేశం ప్రారంభం. కీలక అంశాలపై చర్చించనున్న సభ్యులు. ఆగస్టు ఒకటో తేదీన తెలంగాణ కేబినెట్ భేటీ. అసెంబ్లీ కమిటీ హాల్లో సమావేశం కానున్న మంత్రివర్గం. నేడు రవాణా శాఖపై సీఎం చంద్రబాబు సమీక్ష. కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం. సీఎం రేవంత్ను కలిసిన రైల్వే శాఖ chief engineer. Vikarabad Krishna railway line route map ను వివరించిన సుబ్రహ్మణ్యన్. నేడు జీహెచ్ఎంసీ పరిధిలో ప్రాపర్టీ ట్యాక్స్ పై సర్వే, డాక్యుమెంట్లు సిద్ధంగా ఉంచుకోవాలని సూచన. తెలంగాణలో పలు జిల్లాలకు వర్ష సూచన. భద్రాద్రి జిల్లాల్లో కురుస్తున్న మోస్తారు వర్షాలు. భద్రాచలంలో కొనసాగుతున్న గోదావరి వరద, యథేచ్ఛగా ఇసుకను డంప్ చేస్తున్న మాఫియా. రోగులతో కిటకిటలాడుతున్న వరంగల్ ఎంజీఎం. ఇప్పటి వరకు ముప్పై తొమ్మిది మలేరియా, నూట ఇరవై ఆరు డెంగ్యూ కేసులు. చెలో హైదరాబాద్కు బయలుదేరిన ఆశా వర్కర్లు. కొత్తగూడెంలో ముందస్తుగా అదుపులోకి తీసుకున్న పోలీసులు. ఉప్పల్ చిలుకానగర్లో కుప్పకూలిన వాహనదారుడు. వెంటనే ఆసుపత్రికి తరలించిన ఉప్పల్ ట్రాఫిక్ పోలీసులు. రోజురోజుకు పెరుగుతున్న కాంక్రీట్ జంగిల్. చెట్ల పెంపకంపై అవగాహన కార్యక్రమాలు. తిరుమలలో పెరిగిన భక్తుల రద్దీ. పన్నెండు కంపార్ట్మెంట్లో వేచి ఉన్న భక్తులు. శ్రీశైలం జలాశయానికి కొనసాగుతున్న వరద. మూడు గేట్లు ఎత్తి దిగువకు నీరు విడుదల చేస్తున్న అధికారులు. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు కొనసాగుతున్న ఇన్ఫ్లో. శ్రీశైలం గేట్లు ఎత్తడంతో ప్రాజెక్టులోకి భారీగా వస్తున్న నీరు. విశాఖ మెడికవర్ ఆసుపత్రి సెల్లార్లో అగ్ని ప్రమాదం. వ్యాపించిన దట్టమైన పొగలు. ఇబ్బందులు పడ్డ రోగులు, బంధువులు. కర్నూలు జిల్లా గూడూరులో కిడ్నాప్ కలకలం. నగల వ్యాపారిని కారులో తీసుకెళ్లిన దుండగులు. కృష్ణా జిల్లా తెంపల్లి సర్పంచ్ పై దాడి. చెప్పుతో కొట్టిన గ్రామ కార్యదర్శి భర్త.
పోలవరం ఎమ్మెల్యే బాలరాజు కారుపై దాడి. ఏలూరు జిల్లా బుర్రింకలపాడు జంక్షన్ వద్ద ఘటన. జార్ఖండ్ చక్రధర్పూర్లో పట్టాలు తప్పిన గూడ్స్ రైలు. అదే లైన్లో వచ్చి బోగీలను ఢీకొన్న హౌరా ముంబై ఎక్స్ప్రెస్ పన్నెండు మందికి గాయాలు. కేరళ వయనాడ్లో విరిగిపడ్డ కొండ చర్యలు. పంతొమ్మిదికి చేరిన మృతులు, గాయపడ్డ మిగతా వారి కోసం ఎన్డీఆర్ఎఫ్ బృందాల గాలింపు. సీఎం కేజ్రీవాల్ అరెస్టుకు నిరసనగా ఇవాళ నిరసనలు. ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద దీక్ష చేపట్టనున్న ఆప్ నేతలు. జమ్మూ కాశ్మీర్ సోపోర్లో పేలుడు. ఇద్దరు చిన్నారులు సహా నలుగురు మృతి. ఇవాళ శ్రీలంక వర్సెస్ భారత్ చివరి టీ ట్వంటీ. రాత్రి ఏడు గంటలకు మ్యాచ్ ప్రారంభం.